ప్రపంచంలోనే మొట్టమొదటగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేది ఎలక్షన్స్లో యూజ్ చేస్తున్నది మన భారతదేశమే. దానికి కావలసిన ఓటింగ్ మిషన్ ఆ రోజున ఉన్న ఎలక్షన్ కమిషనర్ వాళ్ళ ఆదేశాల ద్వారా, వారి యొక్క సూచనల ద్వారా మేము ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేది తయారు చేయడం జరిగింది. అలాగే అప్పటి నుంచి కూడా మార్పులు చేస్తూ ఉన్నాము. అది ఎంతో సక్సెస్, ప్రపంచంలోనే ఇప్పటి వరకు కూడా ఏ దేశం చేయట్లేదు. మరి ఆ రోజుల్లో ఎంతో కష్టం ఉండేది ఎలక్షన్స్ మనం నిర్వహించాలంటే. ఇప్పుడు చాలా ఈజీగా ఒక చిన్న బాక్స్లో ఒక చిన్న మామూలు ఒక టీచర్ కానీ ఒక విద్యార్థి కానీ వెళ్ళి ఒక ఎలక్షన్స్ నిర్వర్తించే విధంగా వాటిని మేము రూపొందించడం జరిగింది. అలాగే రిజల్ట్స్ కూడా ఒక 3-4 అవర్స్లో టోటల్ దేశంలో ఆ టోటల్ రాష్ట్రంలో ఎలాంటి ఎలక్షన్స్ అయినా కూడా 3-4 అవర్స్లో రిజల్ట్ అనేది జరగడం చాలా శ్రమ, ఎంతో కార్మికులు పనిచేయాల్సిన అవసరం వచ్చేది, ఎంతోమంది ఆఫీసర్లు పనిచేయాల్సి వచ్చేది, ఎంతో సెక్యూరిటీ ఉండేది. ఇవన్నీ కూడా తగ్గించి ఈ సిస్టమ్నే చాలా ఈజీగా చేయడం అనేది ఈసీఎల్ ద్వారానే జరిగిందని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఈసీఎల్కు చాలా రుణం తీర్చుకున్నాము. ఎన్నో మేము ఎక్కువగా టూర్లలో ఉండి ఈసీఎల్ ఇక్కడ నుండి నార్త్ ఈస్ట్లో కానీ ఆల్ బార్డర్స్ వద్దకెళ్ళి డిఫెన్స్ ప్రాజెక్టులు మేము ఇక్కడ ప్రోడక్ట్ తయారు చేయడము, అక్కడ ఇన్స్టాల్ చేయడము, అలాగే ఫీల్డ్లో లైక్ బటిండాలో లేదా అక్కడున్న హనుమాన్ జంక్షన్ అని ఉంటుంది, బార్డర్ ఏరియాలలో కూడా మేము వెళ్ళి ఈవెన్ జమ్మూ కాశ్మీర్లో చాలా లాస్ట్ బార్డర్ వరకు కూడా వెళ్ళేసి అక్కడ ఎక్స్పెరిమెంట్స్ అనేది ట్రయల్స్ చేస్తూ ఉంటారు డిఫెన్స్ వాళ్ళు. వాళ్ళతో పాటు కూడా మేము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఆ ఎన్విరాన్మెంట్లో మేము కష్టపడి ఆ ప్రోడక్ట్ సక్సెస్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఇన్స్టాలేషన్ చేసి ఇవన్నీ చేయడంలో ఎంతో సంతృప్తి ఉంటుంది. ఆర్మీకి ఉన్న కష్టాలను చూసి వాళ్ళతో పాటు కూడా మనం పనిచేసినందుకు దేశానికి ఎంతో సేవ చేశామనే సంతృప్తి ఈసీఎల్ ద్వారా మాకు కలిగింది.